వివాహం చేసుకుంటాననే బూటకపు వాగ్దానంతో మహిళను నమ్మించి మోసం చేసిన వ్యక్తి చట్టం పరిశీలన నుంచి తప్పించుకోలేరని ఢిల్లీ హైకోర్టు స్పష్టం చేసింది. వివాహ బంధం వాస్తవ రూపం దాల్చడంలోని కష్టాలను ముందే అంచనా వేయాల్సిన అదనపు బాధ్యత వయసురీత్యా తనకన్నా పెద్దదైన మహిళదేనని వాదించడం పురుషాధిపత్య, స్త్రీద్వేష దృక్పథంతోనే పరిగణించాల్సి వస్తుందని తెలిపింది. పెళ్లి చేసుకుంటానంటూ బలవంతంగా శారీరక సంబంధం పెట్టుకుని ఆ తర్వాత మోసం చేసిన వ్యక్తిపై దాఖలైన అత్యాచార కేసును కొట్టివేసేందుకు నిరాకరిస్తూ ఢిల్లీ హైకోర్టు ఈ వ్యాఖ్యలు చేసింది. ఆరోపణల తీవ్రత దృష్ట్యా నిందితుడిపై దాఖలైన కేసును పూర్తిస్థాయి విచారణ జరగకుండానే కొట్టివేయడం సరికాదని తేల్చి చెప్పింది. అయితే సహ ఉద్యోగిగా ఉన్న వ్యక్తి తొలుత స్నేహితుడిగా మారి ఆ తర్వాత పెళ్లి చేసుకుంటానని వెంటపడ్డంతో పాటు ఆమెకు వచ్చిన వివాహ సంబంధాలను తిరస్కరించేలా చేసి 2018 నుంచి 2021 వరకు 3 ఏళ్ల పాటు శారీరక సంబంధాన్ని కొనసాగించాడని బాధితురాలి ఫిర్యాదు మేరకు కేసు నమోదైంది. ఆమె నుంచి ఆర్థిక ప్రయోజనాలను పొందడాన్ని, ఆ తర్వాత పెళ్లి చేసుకోవడానికి నిరాకరించడంతో పాటు తాను తీసుకున్న డబ్బును తిరిగిచ్చేందుకు నిరాకరించినట్లు ఆమె ఫిర్యాదులో పేర్కొన్నారు. ఈ పిటిషన్పై విచారణ చేపట్టిన ఢిల్లీ హైకోర్టు పరస్పర అంగీకారంతోనే వారిద్దరూ శారీరక సంబంధం కొనసాగించారన్న పిటిషనర్ తరఫు వాదనలను తోసిపుచ్చింది. బూటకపు వాగ్దానంతో మహిళను నమ్మించి మోసం చేసిన వ్యక్తి చట్టం పరిశీలన నుంచి తప్పించుకోలేరని స్పష్టం చేసింది. ఆరోపణల తీవ్రత దృష్ట్యా నిందితుడిపై దాఖలైన కేసును పూర్తిస్థాయి విచారణ జరగకుండానే కొట్టివేయడం సరికాదని తేల్చి చెప్పింది. మరోవైపు వివాహం భర్తకు తన భార్యపై యాజమాన్యాన్ని లేదా నియంత్రణను ఇవ్వదని, ఆమె స్వయం ప్రతిపత్తిని లేదా గోప్యత హక్కును తగ్గించదని అలహాబాద్ హైకోర్టు స్పష్టం చేసింది. మీర్జాపూర్ జిల్లాలో ప్రద్యుమ్ యాదవ్పై IT చట్టంలోని సెక్షన్ 67 కింద అతడి భార్య కేసు పెట్టింది. తామిద్దరం సన్నిహితంగా ఉన్నప్పుడు తనకు తెలియకుండా ప్రద్యుమ్ ఫోన్లో వీడియో తీసి ఫేస్బుక్లో పెట్టడంతో పాటు బంధువు, గ్రామస్తులకు పంపాడని ఆమె పేర్కొంది. తనపై నమోదైన కేసును కొట్టివేయాలంటూ ప్రద్యుమ్ హైకోర్టును ఆశ్రయించారు. దీనిపై విచారణ చేపట్టిన న్యాయస్థానం కేసు కొట్టివేసేందుకు నిరాకరించింది. భార్యతో సన్నిహితంగా ఉన్న వీడియోను సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేయడం ద్వారా పిటిషనర్దారు వైవాహిక బంధం పవిత్రతను ఉల్లంఘించారని పేర్కొంది.